బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలో బౌద్ధ స్తూపం ఎదురుగా ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు నిలువెత్తు విగ్రహానికి ఆయన వర్ధంతి సందర్భంగా మంగళవారం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఉమామహేశ్వరరావు, శివరామకృష్ణ ప్రసాద్, చిదంబరరావు, సత్యనారాయణమూర్తి, బీదెళ్ల రాజేష్లు స్థానిక CITY NEWS TELUGU ఛానల్ విలేకరితో మాట్లాడారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని దేశం నుంచి పారద్రోలడానికి తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టిన మహావీరుడని, భరతమాత ముద్దుబిడ్డ అని కొనియాడారు.
ఈ రోజున భరతమాత ముద్దుబిడ్డ అయిన మన్యం వీరుడు, దేశ భక్తుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతి. ఆ కార్యక్రమాన్ని భట్టిపురంలో మినీ ట్యాంక్ బండ్ దగ్గర జరుపుతూ ఉన్నాం, నివాళులు అర్పిస్తూ ఉన్నాం. దీనికి కారణం దేశభక్తి రగిలించాలి. అట్లాగే భరతమాత దాస్య శృంఖలాలు తెంచిన అల్లూరి సీతారామరాజు ఎంతో కష్టపడి తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసి మనందరికీ స్వేచ్ఛావాయువులు ఇచ్చారు. ఆ స్వేచ్ఛావాయువులే మన ప్రగతికి ముఖ్య కారణాలు అవుతూ ఉంటాయి. దీనికోసమే ఎంతో మంది త్యాగధనులు, భరతమాత ముద్దు బిడ్డలు వారి ప్రాణాన్ని, ఆస్తులను నష్టపోయి మనకి.
మరి మన్యంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగల కోసం ఆనాడు కాంట్రాక్టర్లు, బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ఎన్ని బాధలకు గురి చేస్తున్నారు, వాళ్ళని ఎంతగా బానిసలుగా వేధిస్తున్నారు, వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అరాచకాలన్నింటినీ కూడా చేసి భారతదేశం యొక్క దాస్య శృంఖలాలను నుంచి విముక్తి చేయడం కోసం ఆయన విప్లవ పందాన్ని ఎన్నుకున్నారు. ఆయన మరి అనేక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఆయుధాలని, చాలా తక్కువ ఆయుధాలే వాళ్ళకి అందుబాటులో ఉండేవి. ఆయుధాలని వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి మాత్రమే ఆయన తీసుకుని మరి ఆ విప్లవ కార్యక్రమాల్లో ఉపయోగించడం జరుగుతూ ఉండేది. మరి ఆ విధంగా ఆయన్ని పట్టుకోవడం కోసము గూడార్ అనే పోలీస్ అధికారి ఆయన్ని చంపడం కోసము దేవీపట్నంలో ఉన్నటువంటి మున్సిపుకి తెలియజేయడం, ఆ గ్రామ ప్రజలకు తెలియజేయడం, ఆయన మీద 10,000 రూపాయల రివార్డుని ప్రకటించడం జరిగింది. మరియు ఆయన పట్టివ్వకపోతే మీ అందరినీ కూడా అనేక రకాల వేధింపులకు, అనేక రకాల హింసలకు పాల్పడుతూ ఉండటం వల్ల మరి వాళ్ళని ఆ బాధల నుంచి తప్పించడం కోసం ఆయన నన్ను లొంగిపోవడానికి ఏర్పాటు చేయమని ఆ మున్సిపుకి చెప్పడంతో ఆ మున్సిపు కూడా దానికి అంగీకరించలేదు. కానీ ఒక వ్యక్తి ద్వారా, ఒక గొర్రెల కాపరి కాసుకునే వ్యక్తి ద్వారా పోలీసులు తెలియజేస్తే ఆయన్ని ఆ ఊర్లో తీసుకువెళ్ళి చెట్టు కట్టేసి ఆయన్ని కాల్చివేయడం జరిగింది. మరి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఆయన ప్రజల్ని అనేక రకాల బాధల నుంచి తప్పించడం కోసం తన
101వ వర్ధంతి జరుపుకుంటూ ఉన్నాం. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా భారతదేశ వ్యాప్తంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 70 సంవత్సరాల కాలంలో అసలు స్వాతంత్రం కోసం పోరాడిన యోధులు మరుగున పడ్డారు. ఆ మరుగున పడిన వీరులని బయటకు తీసుకొచ్చి చరిత్రను ప్రజలకు తెలియజేయడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం, రకరకాల ప్రభుత్వాలు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. దీంట్లో భాగంగా ఈ గ్రామంలో భట్టిప్రోలు పురజనులు, ఉపాధ్యాయులు, మాతో నడిచినటువంటి రాజకీయ నాయకులు అందరం కలిసి ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ అనే ఒకటి ఏర్పాటు చేసి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన స్వాతంత్రం కోసం తన యొక్క ప్రాణాలని అర్పించినటువంటి వ్యక్తి. ఇప్పటి వరకు బయటికి రాలా, కొంతమందికే తెలుసు. ఇలాంటి వీరులు ఇంకా చాలా మంది ఉన్నారు స్వాతంత్రం కోసం పోరాడిన వీరుల్ని. వారందరి గురించి ప్రజలు తెలుసుకొని, రాబోయే తరాలు కూడా తెలుసుకొని, ఈ స్వేచ్ఛా వాయువులు ఊరికే రాలేదు, చాలా మంది ప్రాణాలు పణంగా పెడితే వచ్చినాయి అని తెలుసుకొని ఈ దేశ స్వాతంత్రాన్ని ఇంకా ముందు ముందు కూడా ఇలా స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేట్టు నిలబెట్టేట్టుగా ఈ దేశ అభివృద్ధిలో పాలు పంచుకునే.
రైఫిల్ సహాయం చేత ఇక్కడ పంపించడం జరిగింది. వాళ్ళు ఈయన గురించి వెతికే క్రమంలో అక్కడ ఉన్నటువంటి
రేపల్లె నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ రేపల్లె పరిసర ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. రాష్ట్రం బాగుండాలంటే సైకిల్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు.
మన జీవితంలో చాలా
అందరికీ నమస్కారం. ఈ 5 ఏళ్ళు ఈ రాష్ట్రం చీకట్లోకి వెళ్ళిపోయింది.
కీలకదాయకం. ఎందుకంటే రేపు మన ప్రభుత్వం రాబోతా ఉంది, ప్రజా ప్రభుత్వం. కరెక్ట్ గా నెల రోజుల్లో, 28 రోజుల్లో మన ప్రభుత్వం ఫామ్ అవుతా ఉంది. అప్పుడు చాలా కీలకంగా ఉంటారు కాబట్టి నారావారికి రావటం, మన ఊరు చూడటం, మన ఊరు సమస్యలు తెలుసుకోవటం, అవన్నీ కూడా రేపు పొద్దున మనం పూరించుకోవడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మానవత విలువ ఉన్నటువంటి వ్యక్తి మా తమ్ముడు, అతనికి కూడా మంచి ఆలోచనతో సేవ చేయాలని లక్ష్యంతో తిరుగుతున్నారు కాబట్టి వారిద్దరు కూడా ఘనంగా ఈరోజు చప్పట్లు కొట్టి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ఎన్నికలు చూసాం. ఎంతో మంది ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నాయకులు అయ్యారు, ప్రతిపక్ష నాయకులు మళ్ళా ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఒక ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధిని అయితే ముందుకు తీసుకెళ్లారు, కానీ ఎవరు కూడా విఘాతం కల్పించలేదు.
బాపట్ల జిల్లా చుండూరు మండలం చిన్నపరిమి, నడిగడ్డవారిపాలెం, ఆలపాడు గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ వరికూటి అశోక్ బాబు ఆధ్వర్యంలో ఈ రోజు భారీగా ర్యాలీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి మాజీ మంత్రి వర్యులు రావెల కిషోర్ బాబు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో పేదలకు ఎంతో మేలు జరిగిందని అన్నారు. నవరత్నాలు తీసుకుంటే ప్రతి ఒక్కరికి గడప గడపకి సంక్షేమ పథకాలు నేరుగా తమ తమ అకౌంట్లో వేశారని తెలియజేశారు. దళారుల వ్యవస్థ లేకుండా సంక్షేమ పథకాలు పేదలకు చేరాయి. ఈసారి కూడా జగనన్ననే సీఎంగా చేసుకోవాలని ప్రతి ఒక్కరు పేరు పేరున చెబుతున్నారని అన్నారు. అలాగే మన వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబుని కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకోవాలని అన్నారు. ఈ ర్యాలీలో యువకులు, మహిళలు, డాక్టర్స్ ర్యాలీలో పాల్గొన్నారు. పార్టీ కార్యకర్తలు, మండల నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటు వేశామంటే మన పథకాల్ని మనం రద్దు చేసుకున్నట్లే అని లెక్క. ఆ కూటమికి ఓటు వేశామంటే మతతత్వ బీజేపీని గెలిపించుకున్నట్లుగా వస్తుందని వైసీపీ నాయకులు రావెల కిషోర్ బాబు పేర్కొన్నారు. అమృతలూరు మండల పరిధిలోని కూచిపూడి గ్రామంలో వైసీపీ పార్టీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మతాల మధ్య చిచ్చుపెట్టి మతాన్ని రాజకీయం చేసి రెచ్చగొట్టి రాజకీయ లబ్ధికి వాడుకుంటున్న బీజేపీని ఎట్టి పరిస్థితుల్లోనూ మత సామరస్యంతో మనం జీవించే ఆంధ్రప్రదేశ్ లో అడుగు పెట్టడానికి వీలు లేకుండా చూడాలని పిలుపునిచ్చారు. ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల యుద్ధం లాంటిదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు ప్రధాన వర్గాల మధ్య ఎన్నికల యుద్ధం జరుగుతుందని తెలిపారు. బాపట్ల ఎంపీ అభ్యర్థి నందిగం సురేష్, వేమూరు ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబులకు ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ వచ్చేలా గెలిపించాలని పిలుపునిచ్చారు. సమావేశంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి Kolikaluru Koteswararao, Attota Joseph, MPP Raparla Narendra Kumar, YCP మండల కన్వీనర్ యలవర్తి సురేష్ బాబు, బొల్లిముంత ఏడుకొండలు, మూల్పూరు సాగర్, పెరికల పద్మారావు, అబ్జర్వర్ బసవన్నరెడ్డి, గాదిలవర్తి సుధీరు, మేకా హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, రేపు జరగబోయే ఎలక్షన్ ఏదైతే ఉందో ఇది ఒక రకంగా యుద్ధం లాంటిది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు ప్రధాన వర్గాల మధ్య ఎన్నికల యుద్ధం జరగబోతా ఉంది. ఒకటి, ఈ సమాజాన్ని దోచుకుంటున్నటువంటి దోపిడీదారులు, పెత్తందారులు, రాజకీయ, ఆర్థిక, సామాజికంగా అంగబలం, అర్ధబలం కలిగినటువంటి వర్గం. రెండు, పేద వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు. పేద వర్గాలన్నీ ఒక పక్షాన, పెత్తందారులు మరొక పక్షాన. ఈ రెండు వర్గాల మధ్య ఎన్నికల పోరు జరగబోతా ఉంది. ఈ పెత్తందారీ వర్గానికి ప్రతినిధి చంద్రబాబు నాయుడు అయితే, పేద వర్గాల ప్రతినిధి నాయకుడు, పేదల పక్షపాతి, బహుజన బాంధవుడు పెట్ట జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి ఈ హోరాహోరీ ఎన్నికల పోరులో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉంటే, కొంతమంది అల్పసంఖ్యాకులైనటువంటి పెత్తందారులు చంద్రబాబు నాయుడు గారి పక్షాన ఉన్నారు. ప్రజాస్వామ్యం అంటేనే మెజారిటీ ప్రజలు తమను తాము పరిపాలించుకోవటం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బహుజన కులాలన్నింటిని కూడా ఐక్యం చేసి వారందరిలో చైతన్యాన్ని నింపి, వారిలో స్ఫూర్తిని నింపి, రాజకీయ సామాజిక స్పృహను నింపి ఇవాళ పేదల పక్షాన్ని నిలబడి గత 5 సంవత్సరాలు వారి కోసం అహర్నిశలు శ్రమించాడు, నిరంతరం కృషి చేశారు. పేద వర్గాల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం.
వేమూరు నియోజకవర్గంలో ప్రశాంతంగా ఎన్నికలు జరిపించేందుకు రాజకీయ పక్షాలు ప్రజలు సహకరించాలని వేమూరు ఎన్నికల రిటర్నింగ్ అధికారి వసంతరాయుడు తెలిపారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియలో ఒక భాగం ముగిసిందని, అభ్యర్థుల నామినేషన్ పరిశీలన, గుర్తులు కేటాయింపు జరిగిందని తెలిపారు. 15 మంది అభ్యర్థులు ఎన్నికల పోటీలో అభ్యర్థులుగా ఉన్నారని తెలియజేశారు. నియోజకవర్గంలో 47 సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయని, సమస్యాత్మక గ్రామాల్లో ప్రశాంత ఎన్నికలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. గత 2 రోజుల నుంచి ఎవరికి ఇబ్బందులు కలగకుండా పోస్టల్ బ్యాండ్ ప్రక్రియని పూర్తి చేసినట్లు తెలియజేశారు. ఎన్నికలకు సంబంధించి 92 ఫిర్యాదులు నమోదు కాగా 52 ఫిర్యాదులు పరిష్కరించడం జరిగిందని అన్నారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఏర్పాటు చేసిన చెక్ పోస్టు వద్ద 40.90 లక్షల రూపాయలు పట్టుకున్నామని వసంతరాయుడు తెలిపారు.
ఇది విత్ ఇన్ బాపట్ల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉంది. మన పార్లమెంటు అసెంబ్లీ కూడా ఎస్సీ రిజర్వేషన్ అయింది. ఇక్కడ నామినేషన్స్ ప్రక్రియ అంతా ముగిసిన తర్వాత 15 మంది అభ్యర్థులు ఉన్నారు పోటీలో. 15 మంది అభ్యర్థులతో పాటు ఒక నోటాతో కలిపి ఉండి 16 మంది మనకి ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ మీద ఉంటారు. అంటే 16 బొమ్మలు ఉంటాయి. సో మనకి మొత్తం పోలింగ్ స్టేషన్స్ 233. 233 పోలింగ్ స్టేషన్స్లో ఓటర్స్ వచ్చేటప్పటికి 1,97,458 మంది.
దీంట్లో పురుషులు వచ్చేటప్పటికి 95,587, మహిళలు వచ్చేటప్పటికి 1,01,855, 1,01,855. నేను ఇస్తాను, ఈ కాపీలు కూడా ఇస్తాను మీకు. సో దీంతోపాటు ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారు మనకి, 16 మంది ఉన్నారు. ఇది మన కాన్స్టిట్యున్సీ యొక్క వాటర్ స్ట్రెంగ్త్ అంతా అయిన తర్వాత రేపు జరగబోయే ఎన్నికలకి. దీంతోపాటు మనకి సర్వీస్ వాటర్స్ కూడా మన ఇదే వాటర్ లిస్టు సర్వీస్ వాటర్స్ ఉన్నారు, వాళ్ళు 580 మంది ఉన్నారు మనకి. మనకి వాటర్స్ మూడు రకాలుగా ఉంటారు. ఒకళ్ళు సర్వీస్ వాటర్స్, రెండో వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ వేసే ఎంప్లాయీస్, తర్వాత మూడో వాళ్ళు జనరల్ వాటర్స్. ఇందులో పోస్టల్ బ్యాలెట్ వేసేటువంటి ఎంప్లాయీస్ మన కాన్స్టిట్యున్సీ నుంచి మనకి అప్లికేషన్ పెట్టిన వాళ్ళు 1723 మంది పెట్టారు. ఇందులో 1057 మంది మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు, అంటే ఇక్కడ ఓటు ఉండి ఇక్కడ కాపురం ఉంటున్న వాళ్ళు. మన కాన్స్టిట్యున్సీ అంటే మన పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఓటర్స్ బాపట్ల పార్లమెంట్లో ఎక్కడున్నా ఓటు ఇక్కడ ఇస్తున్నాం మనం. వీళ్ళు 1057 మంది ఉన్నారు. వాళ్ళల్లో 884 మంది ఇప్పటికే ఓటేశారు. తర్వాత ఇందులోనే పోలీస్ డిపార్ట్మెంట్ 84 ఉన్నాయి, ఎసెన్షియల్ సర్వీసెస్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, ఈ రెండు కూడా 84 ఉన్నాయి. ఇవాళ ఈరోజు మన ఎంఆర్ఓ ఆఫీస్లోనే, ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలోనే వాళ్ళకి ఓటింగ్ జరుగుతుంది, బయట మీరు చూడొచ్చు. తర్వాత ఇవి కాకుండా ఇప్పటికీ మనకి ఓపీఓలు కానీ పీఓలు కానీ వీళ్ళకి సంబంధించి 89 ఓట్లు మాత్రమే ఉన్నాయి. మీకు తెలుసు, గత 2 రోజుల నుంచి అక్కడ మనం హై స్కూల్లో పెట్టాం. హై స్కూల్లో ఇప్పుడు ఒక పోలింగ్ స్టేషన్ నడుస్తుంది 89 మంది గురించి కూడా. సో ఎటువంటి సమస్యలు లేకుండా మనం ఈ 1723 మందికి కూడా మనం ఓటింగ్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఇంకా ఈ రోజున మన దగ్గర ఉద్యోగం చేస్తూ బయటి జిల్లాల్లో ఓటు ఉన్నటువంటి వాళ్ళు 666 మంది ఉన్నారు.
పల్నాడు జిల్లా అమరావతి మండలం అమరావతిలో Sattenapalli cross road Ambedkar centre నుంచి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్, కొమ్మాలపాటి శ్రీధర్, గుంటూరు జిల్లా జనసేన పార్టీ బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆలోకం సుధాకర్, గ్రామ ప్రజలు, మండల నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అమరావతి మెయిన్ రోడ్ బస్టాండ్ నుంచి కోసూరు రోడ్డు వరకు మహిళలు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు, రాజధాని రైతులు సంఘీభావం తెలిపారు. చంద్రబాబు వస్తే అభివృద్ధి అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడికి పోవాలో ఆలోచిస్తూ ఉన్నారు. పెదకూరపాడు ప్రజలు తెలివైన వాళ్ళు, ఉద్యోగవంతులు, ముఖ్యులు. ఎక్కడికి పంపించాలో నిన్ను అక్కడికే పంపిస్తాం. నీ అరాచకాలు, నీ యొక్క దుర్మార్గాలు ఎక్కడ శంకర్రావు, ఎక్కడ?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.